నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని సుద్దపల్లి ఆశ్రమ హై స్కూల్ను సీపీ సాయి చైతన్య ఆదివారం రాత్రి ఆకస్మికంగా తనిఖీ చేశారు. దాదాపు 2 గంటల పాటు విద్యార్థులతో కలిసి ముచ్చటించారు. విద్యార్థులకు అందుతున్న వసతులు, వారి సాధక బాధలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అటు పాఠశాలలోని computer room, library room, medical room, kitchen section తదితర వాటిని పరిశీలించి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు సీపీ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే ఉన్నతమైన లక్ష్యాలను నిర్దేశించుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలను వినియోగించుకుని క్రమశిక్షణతో చదువుకోవాలని, దురలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. సీపీ వెంట డిచ్పల్లి సిఐ మల్లేష్, ఎస్ఐ ఎండి షరీఫ్, ఆశ్రమ పాఠశాల టీచర్లు, సిబ్బంది తదితరులున్నారు.
మీరు నైట్ కూడా ఉంటారమ్మా?
మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ వస్తుంది సార్.
ఎన్నింటికి వెళ్ళిపోతారు?
మార్నింగ్ 8:30కి వస్తుంది సార్. 11:30, 11 దాకా ఉంటా. మళ్ళీ ఈవినింగ్ 4కి వచ్చి 7.
ఎమర్జెన్సీ ఉంటే మళ్ళీ వస్తుంది సార్.
మాది ఎమర్జెన్సీ లోకలే సార్, సుద్దపల్లి
ఇక్కడే ఉంటారా మీరు?
Near by village.
sir.
ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్.
చదువుకునేటప్పుడు చదువుతాం. The best time of your life ఏంటంటే స్కూలింగ్. మళ్ళీ రావాలనుకున్నా రాదు అది. ఎటువంటి బాధ్యతలు ఉండవు. అందరూ మంచి దోస్తులు తయారవుతారు, మాట్లాడతారు, ఆడుకుంటారు, గొడవ పడతారు. గొడవ పడతారు కదా ఫ్రెండ్స్ అంటే, గొడవ పడకుండా ఉంటారా? తిట్టుకుంటారా? తిట్టుకోరా? కొట్టుకుంటారు కొంతమంది, ఆడేటప్పుడు కింద పడతారు, లెగుస్తారు. ఇది best time of your life. అందరికీ మీకు అనిపిస్తుంది, ఇదేముంది సార్, ఒకసారి నేను స్కూల్ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత నేనే కింగ్, నేనే అన్నీ చేసుకుంటా అనిపిస్తుంది. కానీ అది కాదు. This is the most important part of your life. ఎందుకన్నానంటే మీ యొక్క ఫ్యూచర్కి పునాది ఇక్కడి నుంచి అవుతుంది. అట్లానే మీకు మంచి స్నేహితులు ఇక్కడే ఏర్పడతారు. జీవితం నేర్పించేది స్కూల్. అందరితో కలిసి షేర్ చేసుకోవడం, అందరితో కలిసి ఉండడం, అవన్నీ నేర్పిస్తుంది ఇక్కడ స్కూల్.